ഓം ഗംഗണമത്തെ നമ ഐം സരസ്വതമ കി മഹാകളി നമ കിം കൃഷ്ണായ ഗോവിന്ദായ ഗോപീജന്വൽവായ ശ്രീകൃഷ്ണ പ്രബ്രഹ്മേ നമോ നമ ജയ ഗുരുദത്തേയമ ശിവായ ഗുരുവേ നമ ശ്രീമാത്രേ നമോ നമ ആപദര ബഹത്താരം ദാതം സർവംപദാം ലോകാഭിരാമം ശ്രീരാമം ഭൂയോ ഭൂയോ നമ്യം ശ്രീരാമ രാമ രാമീതിരമേ രാമോരമയ സഹസ്രനമ തമ നമ വരാ ജയ ഗുരുദത്തേ നമ ശ്രീമാത്രേ നമോന്മ യൂട്യൂബ് പ്രേക്ഷകൂടെ നമസ്കാരമേണ്ടി నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతి సిద్ధాంతిని వాస్ సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళ్ళ మీద ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్ అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వచ్ఛేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం కేతు గ్రహంతో కలియకుండడం సూర్యగ్రహ యొక్క సంచారం మేరకంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీదంతా కూడా ఈ రకంగా ఉంటుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభపరితమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ జపాతి కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణార్థం అంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రవశాతం మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కావున ఇది యొక్క ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి ఈ యొక్క జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది జన్మ జాతకంలో ఏముంది అసలు జన్మ జాతకంలో దోషాలు ఉన్నాయా ఇటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి ఆ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జన్మజాతకుల్లో అంతా కూడా విశ్లేషణ చేసుకొని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారు మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్పరిహారార్థం అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారు యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే కర్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వల్లకి సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా కేతుగ్రహంతో కలిసి ఉంటాడు కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ఆగస్టు నెల పదిహేడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్నారు సూ సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము ఆనందమైన జీవితం జీవించడానికి అష్టేశ్వరి యోగము అఖండమైన సుఖ జీవితం జీవించడానికి భోగభాగ్యమైన సుఖ జీవితం గృహయోగము యోగము వస్తు యోగము వ్యాపార యోగం సిద్ధించడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహయోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రాన్ని అంతా కూడా విశ్లేషణ చూసుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రేయ నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి అష్టైశ్వర్యోగము కలగాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మేము చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి తద్వారా మీకంతా కూడా యోగము ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అంతా కూడా దోష పరిహార అర్థం అంతా కూడా చెప్తున్నాం ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది పరిహారం చేసుకుంటే గనుక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి విశ్లేషణ చేసుకుని జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా వీడియో అంతా కూడా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా మీ షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది తద్వారా మీరంతా కూడా మాకు ఈ సద్వకాశాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ధనసు రాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాలు భాగంగా రవి అంతా కూడా సూర్య గ్రహం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సూర్యుడంతా కూడా తన స్వచ్ఛేత్రమైన సింహరాశిలో ప్రవేశం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతుతో పాటు కలిసి ఉండడం అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ధనసు రాశి జాతకులకి బృహస్పతి శుక్రుడు కలియకంతా కూడా మిథున రాశిలో సంభవిస్తుంది వీక్షణ అంతా కూడా సమసప్త వీక్షణ అంతా కూడా సప్తమ దృష్టితోటి రాశిని చూస్తున్నారు ఈ యొక్క ధనుసు రాశిని వీక్షణ జరుగుతుంది ప్రధానంగా అర్ధాష్టమ శని దోషకారకంగా మీరు అంతా కూడా మిశ్రమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా అనారోగ్య సూచన అంతా కూడా ప్రయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మ భస్మాభిషేకం ఆచరించుకోవడం చెరుకు రసంతో ప్రధానంగా ద్రాక్ష రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడతారు రాజయోగం సిద్ధిస్తుంది ప్రతి కూడా ఇక్కడ మీరు అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి దేవి ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరంగా వీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు రాజయుగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా శరవణ బవాయు నమః శరవణ బవాయు నమః శరవణ బవాయు నమ నామాన్ని జపాని ఆచరించుకోండి రాజయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల కార్య సిద్ధి కలుగుతుంది రాజ్యోగం కలుగుతుంది ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడంతా కూడా బృహస్పతితో పాటు కలిసి ఉండడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా కుంకుమార్చన చేసుకోవడం సువాసిని దేవి పూజా విధానం ఆచరించుకోవడం ముత్తజువులకి అంతా కూడా శనగలు వాయినం కానీ పూతాంబులం గాని పండుతాంబులం కానీ వస్త్ర సహితంగా ధనాన్ని ఇచ్చడం వల్ల అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది ఉద్యోగంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది శ్రమ అధికంగా ఉంటుంది ఈ యొక్క వ్యాపారస్తులకు కూడా లాభాలు గణిస్తూ ఉంటారు శ్రమాధికంగా ఉంటుంది కావున ఈ మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడడానికి నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకము చరిగ్రసం తోటి ఈ యొక్క నారికల జలంతో ద్రాక్షరసంతో అభిషేకం చేసుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది ఈ శనీశ్వర ప్రీతికరంగా వీరంతా కూడా నల్లనవులు దానం చేయాలి ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా ఉలువులు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఈ యొక్క సూర్య భగవాను ప్రీతికరంగా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా భానవైనమా పూషాయనమా ప్రచండ తీసేనమా సర్వలోక సర్వలోకపితా మేషాది ద్వాదశ రాశి వలు ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి కావున గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు మరియు చెరుకుసంతోటి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ముండ్రాళ్ళు నివేదనం చేయడం ముడ్రాళ్లతో అర్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది చిల్లేడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాక్ష అభిషేకా చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపు గంధం తోటి అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి ప్రతినిత్యం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కొమ్ముల మాలా కూడా మహాగణపతికి అంతా కూడా హారంలాగా చేసి ఒక మాలలాగా చేసి అలంకరణ చేస్తుంటే గనక తమపై అంతా కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతినిత్యం కూడా శివప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి తద్వారా మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధిక చేసుకోవడం వాళ్ళకి రాజయోగం తీస్తుంది వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి యొక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క ఓం నమః నామాన్ అంతా కూడా జపాన్ని ఆచరించండి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా జపాని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి వేషాది ద్వాదశ్రాసవాలు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు రాజయుగం సిద్ధిస్తుంది ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మీదేవి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది త్రీమా నమ